Welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే జరిగిందండి. ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి పెండింగ్ బిల్లులు చెల్లింపులు అని చెప్పి ఒక తాజా అప్డేట్ అయితే చూస్తున్నాం. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. ఇక 200 కోట్లు విడుదల అని చెప్పి ఒక అప్డేట్ చూస్తున్నామండి. పిఎఫ్ బ్యాలెన్స్, అదేవిధంగా 2020-21, 21-22, 22-23, 23-24 ఫైనాన్షియల్ ఇయర్ 2-3 రోజులలో లాగిన్లోకి అయితే డీడీఓ లాగిన్లోకి అయితే వస్తాయండి. వాటి ప్రింట్ తీసుకొని ఏమైనా లోపాలు ఉంటే ఖచ్చితంగా ఈ ప్రొఫార్మాలు అయితే పూర్తి చేసి ఫైనాన్స్కి ఒక ఇయర్కి ఒకటి చొప్పున జెడ్పీ సిఈఓ గారికి అయితే డీడీఓల ద్వారా అయితే పంపించాలండి కంపల్సరీగా అయితే. ఇక ముందు పిఎఫ్కు సంబంధించి లావాదేవీలు సిఎఫ్ఎంఎస్ ద్వారానే జరుగుతాయి, గమనించాలి. ఇక లోన్ శాంక్షన్ తదితర అంశాలు డీడీఓ పరిధిలో ఉంటాయండి, జెడ్పీ సిఈఓకు సంబంధం అయితే ఉండదు. ఇక జెడ్పీ సిఈఓ పరిధిలో ఉండాలనే లావాదేవీలన్నీ కూడా చూసుకోవాల్సి అయితే ఉంటుంది. మొత్తానికైతే మెడికల్ బిల్లులకు సంబంధించి 200 కోట్లు అయితే విడుదల కావడం అయితే జరిగిందండి. ఆరోగ్య సేవలు అయితే యథాతథంగా కొనసాగింపు అయితే జరుగుతుంది. ఇంకా పెండింగ్ బిల్లుల లిస్టు కనుక చూసినట్లయితే ఎస్ఎల్స్, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ మెడికల్ బిల్లులు, పెన్షనర్స్ అరియర్స్ బిల్లులు, ఎస్ఎల్స్ పోలీస్ డిపార్ట్మెంట్ బిల్లులు, అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్ అరియర్స్ బిల్లులు ఇంకా చాలా అయితే ఉన్నాయండి. ఇక అదేవిధంగా 24 సంవత్సరాల పే స్కేల్ తీసుకున్న వారికి సంవత్సరం మాత్రమే ఇంక్రిమెంట్ మంజూరు చేస్తారా లేక నార్మల్ ఇంక్రిమెంట్ మంజూరు చేస్తారా అని చాలామంది అయితే అడుగుతున్నారు. 2022 వేతన స్కేల్ ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కీమ్ ఉత్తర్వులు జీవో నెంబర్ 1 ఆర్థిక తేదీ 17/1/2022లో గతంలో ఇచ్చిన వివరణ కొనసాగుతాయని చెప్పి ఇచ్చారండి. కాబట్టి 24 సంవత్సరాల స్కేలు ఎస్ఆర్ 22A1 ప్రకారం మంజూరు చేసి ఎస్ఆర్ 31(2) ప్రకారం నార్మల్ ఇంక్రిమెంట్ తేదీ నాడు వేతన పునఃస్థీకరణ జరుగుతుంది. అంటే నార్మల్ ఇంక్రిమెంట్ తేదీ అయితే కొనసాగుతుంది. ఇది ఇక ఫిబ్రవరి నెల జీతాలు బిల్లుల్లో తప్పనిసరిగా ఫామ్ 16 సమంజసమైన అయితే అడుగుతున్నారు. అవసరం లేదండి. ఫామ్ 16 యజమాని ఉద్యోగికి ఇచ్చే ఫారం అది నాలుగవ క్వార్టర్ పూర్తయిన తర్వాత ఇస్తారు. అందువలన ఫిబ్రవరి నెలలో వచ్చే అవకాశం అయితే ఉండదు. ఈ విధంగా మన మిత్రులు అయితే ఈ విధంగా కొన్ని అడగడం అయితే జరిగిందండి. ఇక పెండింగ్ బిల్లులు అన్నీ కూడా గమనించినట్లయితే గ్రీన్ ఛానల్లో ఉండడం జరిగింది. ఈ నెలలో కొన్ని బిల్లులు జమ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఖచ్చితంగా ఎస్ఎల్కు సంబంధించి జమ అవుతాయి. అదేవిధంగా ఏపీజీఎల్ఐకి సంబంధించి మెడికల్ బిల్లులకు సంబంధించి మూడు కూడా జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.